Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈవినింగ్ టైంలో ఫుల్ బిజీ బిజీ వ్లాగ్ అనమాట. షాప్లో ఫుల్ బిజీగా ఉంది. సో చాలామంది కస్టమర్స్ అయితే వచ్చారు. అందరినీ చూసుకుంటూ సరే వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా చూడాలి కదండి. మీరంటే నాకు ఎంత ఇష్టం అంటే మీతో మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. వీడియోస్ పెట్టనప్పుడల్లా నేను చాలా కోల్పోతానన్నమాట. మీతో మాట్లాడుతూ ఉన్నామంటే ఎవరో ఒకరు హాయ్ అక్క అని కానీ లేదా అది ఇది అని చెప్పేసి ఏదో ఒకటి చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పినప్పుడు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వీడియోస్ పెట్టనప్పుడు ఏమవుతుంది అంటే ఏదో నేను ఒక ఊరు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళినట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నాకు ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కనిపిస్తుంది నాకు. సో కాబట్టి వీడియోస్ ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తున్నా, వీలవుతుంది కాబట్టి. సో వీలు కానప్పుడు తప్పదు మరి, ఎట్లా షెడ్యూల్ ఉంటే అట్లా వెళ్ళాలండి. ఖచ్చితంగా నేను ఈరోజు ఈ పని చేయాలని పెట్టుకుంటానా, ఒక్కొక్కసారి టైం సరిపోదు. టైం సరిపోనప్పుడు ఏం చేయలేము. So mostly ninety nine percent నేను ట్రై చేస్తూనే ఉంటాను. వన్ పర్సెంట్లో ఎక్కడో చోట నాకు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు వచ్చేసి ఈస్టర్ పండక్కి డ్రెస్సెస్, బ్లౌజెస్ చాలా వచ్చాయన్నమాట. సో ఇవ్వటానికి వచ్చిన వాళ్ళు, తీసుకెళ్ళటానికి వచ్చే వాళ్ళు ఇలా ఉన్నారు. అదే వ్లాగ్ అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎమర్జెన్సీగా తెచ్చిస్తారండి. షాప్లో అంటేనే ఫాస్ట్గా తెచ్చిస్తారు, ఇండ్ల దగ్గర అయితే ఫాస్ట్గా తెచ్చివ్వరు. తప్పదు, ఏం చేస్తాం. ఇంకా ఇప్పుడు ఏదైనా కస్టమర్ మనకి డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా మెజర్మెంట్స్ లూజ్ కానీ టైట్ కానీ లేదా ఏదైనా పెంచేది తగ్గించేది చెప్తూ ఉంటారనమాట. వాళ్ళు కనుక మెజర్మెంట్ డ్రెస్ తెచ్చినా బ్లౌజ్ తెచ్చినా అవి నేనేం చేస్తానంటే ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకొని అది ఏంటి ఏ సమస్య ఉండేదంతా కూడా నేను ఒక పేపర్ పైన రాసేసి ట్యాప్ చేసేసుకుంటాను అనమాట. అలా చేసుకోవటం వల్ల ఇన్ కేస్ మనం లేట్గా ఇచ్చినా లేదా లేట్గా మనం టైలర్కి ఇచ్చినా, టైలర్ ఒకవేళ మర్చిపోయినా దీనికి చేసిన పేపర్ ఉంటుంది కాబట్టి ఆ పేపర్ని చూసుకొని ఖచ్చితంగా వాళ్ళు మనకి వెంటనే అడుగుతారనమాట. వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే అక్క దీనిపైన ఎందుకో రాశారు ఏంటి అని చెప్పేసి. సో మోస్ట్లీ మేము రాసింది అర్థమవుతుంది, ఇన్ కేస్ అర్థం కాకుంటే కూడా అడుగుతారు. ఎందుకు ఆ డైలాగ్ కొట్టానంటే నా తెలుగు చూసినారంటే అందరు భయపడతారు, నాకు రాదనమాట, అందుకే చెప్తున్నాను. ఇంకా ఇలా పేపర్స్ అన్నీ కూడా మా హస్బెండ్ ఏం చేశాడంటే కట్ చేసి పెట్టేసి ఒక క్లిప్ పెట్టి ఆ క్లిప్పుని మన ర్యాక్స్ ఉంటాయి కదా దానికి తాడు పెట్టి కట్టేశాడనమాట. ఎక్కువ మోస్ట్లీ మేము ఆ సైడే నిలబడి కస్టమర్ దగ్గర రాసుకుంటూ ఉంటాం కదా, మాటికి పెన్ ఒక చోట పేపర్ ఒక చోట పెడితే వెతుక్కుంటూ ఉంటారని చెప్పేసి అలా చేశాడు. ఇలా ఏవైనా ఈజీ పనులు చేయడంలో మాత్రం ఫస్ట్ ఉంటాడు మా ఆయన.
ఈ మధ్య నేను కర్నూలుకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఈవినింగ్ టైంలో మోస్ట్లీ తనే ఉంటాడనమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఆ షాప్ కూడా కొద్దిగా షిఫ్ట్ అవ్వాలని అయితే అనుకుంటున్నాను. ఇంతకు ముందుకు మనం ఆ షాప్ వచ్చేసి డ్రై క్లీనింగ్ పర్పస్ తీసుకున్నామండి. మిషన్స్ పెట్టినా ఇన్ కేస్ మనకి అన్ని ఫెసిలిటీస్ ఉండాలి అని చెప్పేసి అయితే తీసుకోవటం జరిగింది. సో నేను డ్రై క్లీనింగ్ తీసేసాను కాబట్టి ఇప్పుడు నాకు ఆ షాప్ చాలా పెద్దగా అవుతుంది, రెంట్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక చిన్న షాపు బోటిక్కి సరిపడా తీసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో బహుశా నేను ఒకవేళ తీసుకుంటే కనుక మీతో షేర్ చేస్తాను. షిఫ్ట్ అవ్వాలైతే అనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అయితే ఇక్కడ ఆ షాప్ పెట్టడానికి మెయిన్ రీజనే డ్రై క్లీనింగ్ అండి. కానీ డ్రై క్లీనింగ్ వల్ల నా హెల్త్ చాలా పాడైపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు అది తీసేయడం జరిగింది. ఇంకా ఆ షాప్ క్లోజ్ చేయొచ్చు కదా అక్క అని చెప్పేసి మీరు అడగొచ్చు, కానీ అక్కడ నాకు చాలామంది అలవాటైన వాళ్ళు ఉన్నారు. అలాగే నా టైలర్స్కి కూడా నేను వాళ్ళని అన్యాయం చేయడం నాకు ఇష్టం లేదనమాట. సో కాబట్టి సరే అక్కడ కూడా జరుగుతుంది, నేను వెళ్ళకున్నా కూడా కొంచెం మేనేజ్ చేస్తే సరిపోతుంది కదా, వాళ్ళకు ఉపాధి ఇచ్చినట్టుగా అవుతుంది. సో వాళ్ళ ఉపాధిని మనం ఎందుకు తీసేయాలి అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి ఈ ఆలోచన అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది ఏంటో ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అండి, కరోనా కన్నా ముందో ఎప్పుడో వర్క్ చేసాము. ఇది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్కి ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి తెస్తే మేము అంతా స్టోన్ లేసులతో చేసామన్నమాట. కలర్ స్టోన్ లేసు అలాగే ముత్యాలు ఇవి వేసి చేసాము. ఎంత బాగా వచ్చింది చూడండి ఇది. ఇంకొకటి ఏంటంటే త్రీ ఇయర్స్ అయినా కూడా ఏమాత్రం డ్యామేజ్ అవ్వలేదు, చాలా ఎక్కువ యూజ్ చేసిందంట ఆంటీ. అసలు వర్క్ అయితే ఏమీ పాడవ్వలేదమ్మా, చాలా బాగుందని చెప్పేసి అయితే తనే చెప్పింది. స్టిచ్ చేసినాక కాదులేండి, వర్క్ చేసినాకనే స్టిచ్చింగ్ చేయించాము ఇది. అన్నిసార్లు వాష్ వాష్ చేసినా కూడా ఏమీ ప్రాబ్లం కాలేదనింది. సో చాలామంది స్టోన్ లేస్ గురించి అడుగుతుంటారు కదా, కలర్ స్టోన్ లేస్ కూడా బాగా క్వాలిటీ ఉంటుందండి. మీకు కనుక దొరికితే తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. షుగర్ బీట్స్ గురించి అడుగుతున్నారు, అలాగే మగ్గం వర్క్ నీడిల్స్ గురించి అడుగుతున్నారు, అండ్ బంచెస్ గురించి అడుగుతున్నారు. మగ్గం వర్క్ నీడిల్స్ వచ్చేసి ఐరన్వి బాగుంటాయండి లేడీస్కైనా సరే వర్క్ చేయటానికి. అది కనుక అలవాటు అయింది అంటే కనుక మనం స్టీల్ నీడిల్ని అసలు వాడమండి, నిజం చెప్తున్నాను. ఇంకొకటి ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ అంటే, స్టీల్ నీడిల్ ఏమవుతుందంటే వర్క్ అన్నది ఫినిషింగ్ అంత నీట్గా రాదు, కొంచెం లావుగా వస్తుందన్నమాట చైన్ వేసేటప్పుడు. అదే ఐరన్ నీడిల్ అయితే కనుక చాలా సన్నగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. నేను రెండు యూస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నేను ట్రైనింగ్ తీసుకున్నప్పుడు, నాకు నేర్చుకున్నప్పుడు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల కిందట నేను నేర్చుకున్నప్పుడు వచ్చేసి అది స్టీల్ నీడిల్స్ ఎక్కువ ఉన్నిందనమాట.
అందుకే చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి షుగర్ బీడ్స్ ఏ కంపెనీ బాగుంటుంది అక్క అని అడుగుతున్నారు. షుగర్ బీడ్స్ వచ్చేసి మీకు ప్యారిసో కంపెనీ బాగుంటుందండి. ప్యారిసో కంపెనీలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి సైజ్ అన్నీ ఒకే సైజులో ఉండేది ఉంటుంది పెద్ద సైజులో. ఇంకొకటి వచ్చేసి హోల్స్ కొంచెం అటు ఇట్లో ఉండేటివి, కొన్ని సన్నగా ఉండేటివి ఉంటాయి. సో చూసి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ సెట్ చేశాను. ఇంకొకటి ఈ మిషన్ గురించి కూడా అడుగుతున్నారు, అక్క రికోమా మిషన్ బాగుంటుందా త్రిబుల్ ఆర్ బాగుంటుందా అని. సో రికోమా మిషన్ స్క్రీన్ వేరుంటుందండి, త్రిబుల్ ఆర్ స్క్రీన్ వేరుంటుంది. రికోమా మిషన్ స్క్రీన్ వచ్చేసి ఏ దానికి రాదనమాట. సో ఇది బ్రాండ్ కాబట్టి ఇది మొత్తం టోటల్ డిఫరెంట్ ఉంటుంది. ఇంకా మిగతా మిషన్స్ గురించి అంటారా, త్రిబుల్ ఆర్ కావచ్చు, హెచ్ఎస్డబ్ల్యూ కావచ్చు, వావ్ కావచ్చు, ఇలా ఇప్పుడు చాలా కంపెనీస్ వచ్చాయి. ఇలా ఇప్పుడు వచ్చిన కంపెనీలవన్నీ కూడా అన్నింటికీ స్క్రీన్ ఒకేలాగే ఉంటుంది. హెచ్ఎస్డబ్ల్యూకి ఉండే స్క్రీనే త్రిబుల్ ఆర్కి ఉంటుంది, త్రిబుల్ ఆర్కి ఉండే స్క్రీనే వావ్కి ఉంటుంది. సో ఇవంతా కూడా ఒకటే ఉంటుంది అనమాట. కాకపోతే ఈ రికోమా మిషన్ది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయినా బ్రాండెడ్ బ్రాండెడేనండి, అది ఏదో డైలాగ్ ఉంది కదా, సో అట్లే ఉంటుంది అనమాట. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. సౌండ్ అయితే అలా రానే రాదండి సౌండ్, అసలు ఎంత బాగుంటుందంటే నాకు రికోమా మిషన్ అంటే చాలా ఇష్టం అనమాట. అసలు సౌండ్ ఉండదు, మనం ఏది డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. ఇప్పుడు మాకు రెండు మిషన్స్ షాప్లో పెట్టడం వల్ల ఏమైందంటే అంతా ఇరుకుటం అయిపోయింది. రెండు మిషన్స్ ఆన్ చేస్తాం కదండి, రెండు మిషన్స్ ఆన్ చేసి ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి, మా డోర్ షాప్ డోర్ కనుక కొంచెం ఓపెన్ చేసామా ఈ మిషన్ సౌండ్స్కి అలాగే బయట వచ్చే సౌండ్స్కి బీభత్సమైన హెడ్ఏక్ వచ్చేస్తుంది. సో డోర్ క్లోజ్ చేసామంటే త్రిబుల్ ఆర్ది ఒక్కటే వినిపిస్తుంది. రికోమాది చాలా లైట్గా ఉంటుంది, అది అసలు డిస్టర్బెన్స్ కూడా కాదు. త్రిబుల్ ఆర్ది మాత్రం కొంచెం బాగానే వస్తుందండి సౌండ్ అయితే, కానీ తప్పదు. రెండు మిషన్స్ మార్నింగ్ నుంచి మనం నైట్ వరకు కనుక ఉండి బిజినెస్ చూసుకున్నామంటే నైట్కంతా ఫుల్ హెడేక్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. కానీ కొన్ని కావాలనుకున్నప్పుడు కొన్ని తప్పదు. సో మీరు మిషన్స్ తీసుకునేటప్పుడు ఒకసారి మిషన్స్ ఎవరైనా తీసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసి ఆ సౌండ్ ఎలా ఉంది ఏంటి అన్నది చూసి చెక్ చేసుకొని అయితే తీసుకోండి. నేనైతే ఫస్ట్ రికోమా మిషన్ తీసుకున్నప్పుడు హైదరాబాద్కి వెళ్ళాను. వెళ్ళి వేరే వాళ్ళు తీసుకున్న చోట చూశాను. బట్ వాళ్ళదైతే చాలా సౌండ్ అయితే వచ్చింది, కానీ మాదైతే అసలు సౌండ్ లేదండి రికోమా మిషన్. అది నా అదృష్టమే అని భావిస్తాను నేనైతే మాత్రం. ఇంక ఈ మిషన్లో హ్యాండ్స్ సెట్ చేసేసరికి ఒక టెన్ మినిట్స్ పై పైనే పట్టింది. ఇది టెన్ మినిట్స్ పట్టిందా, సరే వర్క్ చేస్తుంది కదా అని చెప్పేసి రిలాక్స్ అవుదాము అని చెప్పేసి అనుకునే లోపు మళ్ళీ ఈ మిషన్లో క్లాత్ ఇరుక్కుపోయింది అనమాట. చూపిస్తాను చూడండి.
క్లాత్ ఇరుక్కుపోయేసరికి ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఈ మిషన్లో క్లాత్ ఇరుక్కుపోయిందంటే కింద వచ్చేసి కొంచెం ఇరు ఇరుకుటంగా ఉంటుందండి బాబిన్ పెట్టే కాడ, అసలు కట్ చేయడానికి రాదు. సో అందుకే ఏం చేస్తామంటే మేము పైన క్లాత్ని కట్ చేసేస్తాం. అదేంటక్క వర్క్ని క్లా క్లాత్ని కట్ చేస్తే పాడవుతుంది కదా అనే డౌట్ మీకు రావచ్చు. పైన కట్ చేసి ఇందాక నేను మళ్ళీ సైడ్ క్లాత్ని ఒకటి కట్ చేశాను, మీరు గమనించారు కదా. ఆ సైడ్ క్లాత్ని ఇలా కొంచెం కట్ చేసుకుంటాను అనమాట. మనం హోల్ పెట్టింటాం కదా వర్క్ ప్లేస్లో, ఆ హోల్ పెట్టిన చోట ఈ క్లాత్ను can can అనేసి కింది నుంచి పెట్టేస్తాను అనమాట. అలా పెట్టడం వల్ల ఈ క్లాత్ వచ్చేసి కింద సపోర్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ హోల్ అన్నది కూడా ఇప్పుడు మనకి కనిపించకుండా పోతుంది. చూడండి ఒకసారి చూపిస్తాను. చూసారు ఇక్కడ ఇంత హోల్ పడింది. యాక్చువల్గా అయితే భయపడతారు ఇంకొకరైతే కనుక. సో ఆ హోల్ని నేను ఎలా కవర్ చేస్తాను అన్నది చెప్తాను చూడండి. ఇలా మనం బ్లౌజ్లోది ఒక సైడ్ క్లాత్ ఆ హోల్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ కట్ చేసుకుంటే, ఇది ప్లెయిన్ కాబట్టి అంతా ఒకటే ఉంటుంది. కొన్ని శారీలో బ్లౌజెస్ వస్తుంటాయి, అలాంటివి ఇలా చిన్న పీస్ కట్ చేసేసుకొని ఆ హోల్ దగ్గర అయితే పెట్టేస్తాను అనమాట. హోల్ దగ్గర పెట్టేసి వర్క్ మొత్తం మొత్తం వెనక్కి వచ్చేస్తాను. ఎందుకంటే మనకు ఎక్కడైతే వర్క్ వేసి హోల్ పడిందో అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా మనం బ్యాక్ వచ్చేసేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే నాకు ఇది సైడ్కి వచ్చేసింది, నేను హ్యాండ్ సైడ్కి పెట్టాను. ట్వెల్వ్ నీడిల్స్ కాబట్టి ఫ్రేమ్ పైకి లేవట్లేదు. అట్లా లేనప్పుడు ఏం చేస్తానంటే స్కేల్ కానీ లేదంటే ఏదైనా స్టిక్ కానీ తీసుకొని దాని సపోర్ట్ తీసుకోవాలి. ఇక్కడ చూసారా ఒక నీడిల్ ఫ్రేమ్కి అడ్డం పడుతుంది, ట్వెల్వ్ నీడిల్. ఎందుకంటే ఇక్కడ మనకు వేస్తున్న వర్క్ వచ్చేసి సెకండ్ నీడిల్లో వేస్తుంది అనమాట. సెకండ్ నీడిల్లో వేయటం వల్ల నీడిల్ అన్నది అడ్డం పడుతుంది, అందుకని చెప్పేసి చేయి దూరట్లేదు. ఒక స్టిక్ కానీ ఏదైనా హెల్ప్ తీసుకొని కరెక్ట్గా ఆ హోల్ దగ్గరికి మనం ఆ can can cloth పెట్టి మనకి ఎక్కడైతే వర్క్ ఆగిపోయిందో అక్కడికంతా బ్యాక్ వచ్చేసేయాలన్నమాట. మొత్తం కూడా కుట్లన్నీ కూడా వెనక్కి వచ్చేసుకొని ఆ తర్వాత మనం వర్క్ కనుక స్టార్ట్ చేసినట్లయితే ఈజీగా మనకి వర్క్ వచ్చేస్తుంది. అలాగే ఆ హోల్ పడింది కదండి, అది కూడా కవర్ అయిపోతుంది. సో మీకు ఈజీగా ఇప్పుడు నేను ఎంత బాగా వేసి చూపిస్తానో చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా హోల్స్ పడినప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. కొంచెం మనం ఆలోచిస్తే ప్రతి సమస్యకి పరిష్కారం అయితే ఉంటుంది. ఏ సమస్యకైనా పరిష్కారం తప్పకుండా ఉంటుంది. కాకపోతే మనకుండే టెన్షన్స్లో మనము ఎక్కువ టెన్షన్ పడిపోయి అయ్యో హోల్ పడిపోయిందని చెప్పేసి టెన్షన్ పడ్డామనుకోండి, ఏ ఆలోచనలు కూడా రావు. కాబట్టి నిదానంగా కొంచెం ఆలోచించామంటే ప్రతి ఒక్కటి కూడా మనకి ఐడియా అన్నది వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆ వర్క్ మొత్తం కూడా బ్యాక్ వచ్చేసానండి. ఎక్కడైతే నాకు కావాలో వర్క్ అక్కడికి బ్యాక్ వచ్చేసేసి వర్క్ స్టార్ట్ చేశాను. సో మళ్ళీ వేస్తూ ఉంది చూడండి. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఇది హోల్ పడింది అని చెప్పేసి మనం చెప్పినా కూడా ఎవరు నమ్మరు అనమాట. అందులోనూ స్టిచ్చింగ్ కూడా మనమే చేసిస్తాం కాబట్టి అస్సలు ఎవ్వరికీ తెలీదు హోల్ పడిన విషయం, నాకు మిషన్కి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. ఇప్పుడు నేను మీకు చెప్పాను కాబట్టి మీ అందరికీ తెలుస్తుంది అనమాట. ఇలాంటివి మనం కొన్ని బిజినెస్ చేసేవాళ్ళు సీక్రెట్గానే మెయింటైన్ చేయాలి. ఇలాంటి సీక్రెట్స్ మనం చెప్పామనుకోండి, మనకు ఆపోజిట్లో పెట్టిన వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. తర్వాత మన టెక్నిక్ వాళ్ళకి తెలిసింది అనుకోండి, మన బిజినెస్కి దెబ్బ వస్తుంది. మళ్ళీ మీరైతే ఇప్పుడు యూట్యూబ్లో చెప్తున్నారు కదా కానీ చెప్పి మీకు డౌట్ రావచ్చు. అవునండి, ఇదంతా నా ఫ్యామిలీ అనుకుంటున్నాను, నా వాళ్ళందరూ బాగుండాలనుకుంటున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. సో మీరు అలా అనుకుంటే చెప్పండి, పర్వాలేదు. లేదు నేను మాత్రమే బాగుండాలి అనుకుంటే వద్దనమాట. సో కొన్ని వచ్చేసి మోస్ట్లీ బిజినెస్ సీక్రెట్స్ చెప్పకూడదండి బిజినెస్లో, నిజం చెప్తున్నాను ఇదైతే మాత్రం. కానీ తప్పదు, నాది ఇది వృత్తి, చెప్పాలి. తెలియని వాళ్ళకి చెప్పటం వల్ల తెలుసుకుంటారు కదా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వర్క్ అన్నది కవర్ అయిపోయిందో చూసారా, ఎక్కడ కూడా హోల్ అన్నది లేకుండా నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ వచ్చేసి అవుట్లైన్లో కొంచెం థ్రెడ్ కట్ వచ్చింది కదా, అదేంటంటే డిజైన్లోనే లేదనమాట ఆ ప్లేస్లో. సో ఈజీగా అదైతే కంప్లీట్ చేశాను. అది అంతా చేసుకునే లోపు నాకు ఇక్కడ ఇది కూడా హ్యాండ్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఇంకా హ్యాండ్స్కి అవుట్లైన్ వేస్తుంది అనమాట. అవుట్లైన్ వేసింది అంటే కనుక ఇది కూడా హ్యాండ్ కంప్లీట్ అయిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి ఈ డిజైను, కానీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కనుక మనం మంచిగా వేసుకున్నట్లయితే సింపుల్గా నీట్గా బాగుంటుంది అనమాట. సో ఎక్కువ శాతం కస్టమర్స్ అంతా సింపుల్గా ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నచ్చుతుంది అనమాట.
పానీపూరి తిననిక్కబోతున్నాం ఇప్పుడు మేము. మాతో పాటు మీరు కూడా రండి.
సో ఇంకా మిషన్స్ రెండింటిలోనూ బ్లౌజెస్ అయిపోయాయి. ఆ మిషన్స్ అన్నీ సెట్ చేసి అంతా చూసుకొని బిజినెస్ చూసుకునేసరికి ఫుల్ ఆకలి వేసేసింది అనమాట. ఇంకా నేను నా కూతురు బయటకైతే వచ్చాం పానీపూరి తిందామని చెప్పేసి. ఈ అమ్మాయి దగ్గర పానీపూరి బాగుంటుందండి, పాపం ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని పెట్టుకుంది అనమాట. సో తనకి హిందీ వస్తుంది, నాకు తెలుగు హిందీ రాదు కదా, హిందీ నేర్చుకున్నట్టు ఉంటుందని తన దగ్గరకు వస్తాను అనమాట. వచ్చి నేను నాకు నువ్వు హిందీ నేర్పి నేను నీకు తెలుగు నేర్పిస్తాను, వచ్చిన హిందీలో మాట్లాడుతూ ఉంటాను అనమాట. అంటే అలాగే అక్క అని చెప్పేసి హిందీలో చెప్తుంది, అలాగే అనే అనదు, హిందీలో చెప్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి పీమార్ట్కి వెళ్ళాం. సో తులసికి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట. సో త్రీ డేస్ హాలిడేస్ కాబట్టి దగ్గర కాబట్టి పిలుచుకొని వచ్చాము ఇంటికి.
ఇంకా ఊరుకుంటామా చెప్పండి, వచ్చిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలి కదా. యాక్చువల్గా మేము మినబేల్ అయిపోయినాయి అనమాట, అవి తీసుకుందామని చెప్పేసి అయితే పీమార్ట్కి వచ్చినాం. ఈ పీమార్ట్కి వస్తే మాత్రం చూసింది ఒకటి చూడంది ఒకటి అన్నీ కావాలనిపిస్తుంది. కళ్ళకి పాడు కండ్లండి, చూస్తే మాత్రం వదిలిపెట్టదే. ఏం చూసినా కూడా ఇది తీసుకుంటే బాగుంటుందా, అది తీసుకుంటే బాగుంటుందా అనిపిస్తుంది అనమాట నాకైతే. ఆడికి నేను చాలా కంట్రోల్ చేసుకుంటాను తీసుకోకుండా ఉండటానికి, కానీ కొన్ని తీసేసుకుంటూ ఉంటాను అట్లనే వేస్ట్ చేసేటివి కూడా. బట్ వేస్ట్ అయితే ఏం చేయను, కానీ అంటే ఎమర్జెన్సీగా వాడను, ఎప్పుడో వాడతాను అనమాట. ఎప్పుడో వాడేదానికి ఇప్పుడు తీసుకోవడం అంటే డబ్బు వేస్టే కదండి. నాకు షాపింగ్ అంటే పిచ్చి అనమాట, అసలు ఏదైనా సరే షాపింగ్ చేయడం అంటే అంత ఇష్టం. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి చిట్టి తల్లిది ఒక అమ్మాయిది చిన్న లంగా అయితే కుట్టించాం, చాలా బాగా కుదిరింది. సో మీకు చూపిస్తూ ఉందన్నమాట తులసి ఇక్కడ. ఇదండి ఈరోజటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ అభిప్రాయం ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు నాతో మాట్లాడుతూ ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది కాబట్టి నాతో మాట్లాడాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.